తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు చదువుతున్నాను. నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. సితారాతో యెహోవాను స్తుతించుడి, పదితంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి. ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి. యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయునదంతయు నమ్మకమైనది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన ఒకవేళ దావీదు కీర్తనగానే మనం భావించాలి. దైవ ధ్యానముగా ముప్పై రెండో కీర్తన నుంచి మరి ఆయనైతే రాశారు. ఈ కీర్తన గురించి ఆలోచించినప్పుడు ఇది ఎవరిని అడ్రస్ చేస్తూ మాట్లాడుతున్నారన్నది ఇక్కడ ముఖ్యం. ఇక్కడ దేవుని గురించి అయితే కనుక చెప్పట్లేదు, కానీ మనం చదువుకునే కీర్తనలో దేవునికి స్తోత్రం చెల్లిస్తూ మన కీర్తనలో చదువుకుంటున్నాం గత కొద్ది రోజులుగా. ఈ కీర్తన దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడ కూర్చున్న మిమ్మల్ని ఉద్దేశించే ప్రపంచంలో ఎవరైతే కనుక దేవుని యందు నమ్మకం ఉంచిన వారు ఉంటారో నీతిమంతులు అంటారు. దేవుని యందు పరిపూర్ణమైన నమ్మకం కలిగిన వారు, ఏమాత్రము సంశయము లేకుండా సందేహము లేకుండా దేవుని మీద ఎవరైతే నమ్మకం ఉంచుకుంటారో వారిని దేవుడు నీతిమంతులు అంటాడు. దేవుడు వారిని నీతిమంతులు అంటాడు. సో ఎవరైతే కనుక దేవుని యందు నమ్మకం ఉంచిన వారు ఉన్నారో వారిని ఉద్దేశించి వ్రాసిన కీర్తన. ఏమంటున్నాడంటే, నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చెయ్యండి. యెహోవా అంటే ఉన్నవాడు అని అర్థం, ఉండేవాడు అని అర్థం, ఎప్పటికీ ఉండేవాడని. యెహోవా అనే మాట హీబ్రూ భాషలో మనం ఒకళ్ళ దేవునికి పేరని అనుకోకండి. దేవునిని వాళ్ళు ఏమని సంబోధిస్తారంటే కనుక అయ్యో యహ్వే అని హీబ్రూ భాషలో చెప్పాలనుకుంటే ఆయన ఎల్లప్పుడూ ఉండేవాడని అర్థం. మన ఊహకు అందనంత ముందు ఆయన ఉన్నాడు, భవిష్యత్తులో కూడా ఆయన ఎప్పటికీ ఉండేవాడు. అందుకే ఆ పేరైతే కనుక పేరని కాదు, ఆ పదం అది మనమే యెహోవా అని మనం అనుకుంటున్నాం. సో మీరందరూ కూడా ఉన్నవాడైన ఆ దేవునికి, ఎప్పటికీ ఉండేవాడైన దేవునికి మీరేం చేయాలట? ఆనందగానము చేయండి.
మీరు ఏ స్థితిలో వచ్చినప్పుడు కూడా, ఇక్కడ కూర్చున్న మీరందరూ కూడా రకరకాల స్థితిలో, అంటే మానసికంగా మీరైతే కనుక రకరకాల స్టేట్స్లో ఉన్నట్లు లెక్క. అందరూ సంతోషంగా ఉన్నారని నేను చెప్పలేను, అందరూ దుఃఖంతో ఉన్నారని నేను చెప్పలేను. అలాగే అందరూ ఆరోగ్యంగా ఉన్నారా, అనారోగ్యంగా ఉన్నారా, కుటుంబాన్ని బట్టి, కాపురాన్ని బట్టి, బిడ్డలను బట్టి, వృత్తి వ్యాపారాలను బట్టి, సామాజికంగా ఎదురవుతున్న ఇబ్బందులను బట్టి చాలామంది రకరకాల మా మనస్సుతో అయితే కనుక ఇక్కడ ఉన్నారు. కానీ మీరు ఏ స్థితిలో వచ్చినప్పుడు కూడా, ఎప్పుడైతే కనుక ఉన్నవాడైనా ఆ దేవుని సన్నిధికి చేరిన రోజున మీరు చేయాల్సిందల్లా ఒకటే, నేను గమ్యం చేరిపోయాను కదా. మీరు ఏ స్థితిలో ఉన్నప్పుడు కూడా, లోకపరంగా మీరు ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఒకటే, ఆ దేవునికి సన్నిధికి చేరినప్పుడైతే కనుక అందరూ కూడా ఒకే నిర్ణయానికి వచ్చారట. ఒకటి ఒక స్టేట్ అంటారు. ఆ పాయింట్ ఏంటంటే కనుక ఆనందగానము చేయండి. మన ఉరుకులు పరుగులు పెట్టుకుని ఏదన్నా ఒక అకేషన్కి వెళ్ళాలనో, ఒక గమ్యాన్ని చేరుకోవాలనో ప్రయత్నించినప్పుడు చేరుకుని ప్రయత్నించినప్పుడు మన ప్రయాణంలో చాలా ఆటుపోట్లు ఎదురవుతాయి. ఒకవేళ కనుక ఏదో పెళ్ళికి వెళ్ళాలని మీరు అనుకున్నారు, పెళ్ళికి చాలా దూరంగా ఉన్న పెళ్ళికి అనుకోండి సపోజ్, ప్రయాణమే వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడే ఎన్నో ఆటంకాలు ఎదురవుతాయి. మనకి సమయం అయితే కనుక కొన్ని సందర్భాల్లో సరిపో కుదరకపోవచ్చు, మనతో పాటు వచ్చేవాళ్ళందరూ కూడా సరిగా సమకూరకపోవచ్చు, వెళ్ళటానికి సరిపడా వనరులు అయితే కనుక మన దగ్గర లేకపోవచ్చు, వెళ్ళే వాహనం సరిగా కుదరకపోవచ్చు, ఆలస్యం అవ్వచ్చు, మధ్యదారులు అయితే కనుక ఏదో ప్రమాదమో ఆపదో కలగవచ్చు. ఇత్యాది విషయాలన్నింటినీ దాటుకుంటూ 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 మనం ఎక్కడికైతే చేరుకోవాలనుకున్నామో అక్కడికి వెళ్ళగానే ఒకసారిగా హృదయం అంతా ఏమైపోద్ది, అప్పటి వరకు మనం ఎదుర్కొన్న సమస్యలన్నీ కూడా మర్చిపోయి ఇప్పుడు ఆ సంతోషకరమైన ఆ కార్యంలో మనందరూ కూడా పాలు పంపులు పొందేటట్టుగా మన హృదయం అయితే కనుక ఆనందంతో నిండిపోద్ది. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు కూడా అంతే, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు కూడా అంతే. దేవుని సన్నిధికి చేరక మునుపు వచ్చేంత వరకు కూడా ఎన్నో ఆపదలు ఉండొచ్చు, అవసరతలు ఉండొచ్చు, ప్రమాదాలు ఉండొచ్చు, అనారోగ్యాలు ఉండొచ్చు, కుటుంబాన్ని బట్టో కాపురాన్ని బట్టో కలతలు ఉండొచ్చు, లోకపరంగా మీకు ఎదురయ్యే అనేకమైన సమస్యలు. ఈరోజు సమస్య లేని వారంటే ఎవరు లేరంట. రకరకాల ప్రాబ్లమ్స్తో మనమందరం ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే దేవుని సన్నిధికి చేరారో, మీరు ఎప్పుడైతే కనుక దేవుని సన్నిధికి చేరారో ఒక్కసారి మీ మొహం అంతా ఏమైపోయారట, నేను గమ్యాన్ని చేరుకున్నాను కదా, ఇక రావాల్సిన చోటుకు వచ్చేసాను, ప్రస్తుతం నాకు ఏ స్థితి ఉన్నప్పుడు కూడా ఇక దేవుని సన్నిధిలో వాటన్నిటికీ చక్కటి పరిష్కారము లభిస్తుందన్న ఉద్దేశంతో మనమందరము కూడా ఆనందగానము చేసేటట్టు ఉండాలి. దేవుని యందు నమ్మకం ఉంచిన వారలారా, అది కదా నీతిమంతులు అంటే కనుక మన డెఫినేషన్ తీసుకునేటప్పుడు ఎవరైతే కనుక దేవుని యందు పరిపూర్ణమైన నమ్మకం ఉంచిన వారు ఉన్నారో వారలారా, మీరు దేవుని సన్నిధులు అయితే కనుక దేవునిని బట్టి ఆనందగానము చేయండి. మీరు అనుకున్న డెస్టినేషన్కి మీరు వచ్చేస్తారు, మీ గమ్యాన్ని చేరుకున్నారు. ఏమి అనుకున్నప్పుడు అంటున్నాడు, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం. దేవుని సన్నిధికి రాగానే ఒక్కటే మాట, ప్రభువా నీ సన్నిధికి నన్ను చేర్చుకున్నందుకు గాను, నన్నైతే కనుక ఈ ఉదయకాలంలోనే నీ సన్నిధికి అయితే కనుక రావటానికి అవకాశం ఇచ్చినందుకు గాను నీకు స్తుతులు.
జరిగే పరిణామాలు ఏదైనా కావచ్చు, వదిలేయండి. మీకు వ్యక్తిగతంగా ఎలాంటి ఇరుకు ఇబ్బంది ఉన్నప్పుడు కూడా ముందు దేవుని సన్నిధికి చేరంగానే ఈ ఉదయకాలంలోనే రాత్రంతా కూడా చాలా ఇబ్బందులు పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సుఖంగా నిద్రపోయిన వాళ్ళు ఉన్నారు. రాత్రంతా కూడా అయితే కనుక ఉన్న అనారోగ్యాన్ని బట్టి అయితే కనుక ఇబ్బంది పడిన వారు ఉన్నారు. భర్తను బట్టి భార్యను బట్టి కన్నీళ్లతో రాత్రి ఉన్న వాళ్ళు ఉన్నారండి. వృత్తి వ్యాపారాలను బట్టి అయితే కనుక నిద్రాహారాలు మానుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఏదైతేనే రాత్రంతా కూడా గడిచిపోయింది, రాత్రంతా గడిచిపోయింది. ఇప్పుడైతే కనుక తెల్లవారే పరిస్థితి వచ్చింది. రాత్రంతా ఎలా గడుస్తుందని భయపడిన వాళ్ళు ఉన్నారు. ఇగో తెల్లవారిపోయింది కనుక ఇప్పుడు వెలుగును మనం చూడగలిగే స్థితి వచ్చింది కనుక దేవునికి మనం ఏం చేయాలట? స్తుతులు చెల్లించటం. మీరు దేవుని సన్నిధికి చేరుకున్నందుకు, దేవుడు గడిచిన కాలమంతా మిమ్మల్ని కాచి కాపాడినందుకు మీరైతే కనుక దేవునికి స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము అని చిన్న అన్నాడు. సితారాతో యెహోవాను స్తుతించండి. దేవునికి స్తుతి చెల్లించడం అంటే ఏదో మొక్కుబడిక కాదు, ఏదో పెదవులతో కాదు. అక్కడ పలికేటప్పుడు ఎలా ఉందంటే నా హృదయపూర్వకంగా, నా శక్తి ఎంత అంటే కనుక అక్కడ చెప్తున్నాడు, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ వివేకముతో దేవునిని ప్రేమించటం. సో నేను దేవుణ్ణి ప్రేమించే విధం ఎలా ఉందనుకున్నప్పుడు దేవుడు నాకు ఇచ్చిన శక్తి సామర్థ్యాలు అన్నిటిని బట్టి, నాకున్న నైపుణ్యాన్ని బట్టి, నాకున్న నేర్పు ఓర్పు అన్నిటిని ఉపయోగించుకుని నేను దేవునికైతే కనుక స్తుతిని చెల్లిస్తాను. సితారాతో యెహోవాను స్తుతించుడి, పది తంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి, ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించు. ఒకటి ఈ ఉదయకాల సమయంలోనే మనకి దేవుడిచ్చిన మంచి అవకాశం. పరిస్థితులు ఏమైనా ఉండనివ్వండి, అవన్నీ పక్కన పెట్టండి. మీరు ఏ స్థితిలో ఉన్నప్పుడు కూడా పక్కన పెట్టండి. ముందు దేవునికి స్తుతులు చెల్లించండి. ముందు దేవుని సన్నిధికి చేరి ముందు ఆయనకి స్తుతులు చెల్లించండి. దేనిపై ఏం చేయాలన్న సంగతి ఆయన ఆలోచిస్తాడు. ఇప్పుడు నీకేం చెప్పాలి, నీకున్న అవసరత ఏంటి తెలియంది కాదు ఆయనకి. నువ్వు అడగాల్సినంత అవసరత కూడా లేదు. ఆయన సన్నిధికి నేను చేరుకున్నాను, ఆయన కృపను బట్టి ఆయన పాద సన్నిధిలో నేను ఉన్నానన్న భావనతో మనం ఉన్నప్పుడు నీ ఎడల ఏం చేయాలో దేవుడైతే కనుక ఒక నిర్ణయానికి వస్తాడు. నీకేం చేస్తే కనుక నీ జీవితానికి మేలు అన్న సంగతిని బట్టి ఆయన అయితే కనుక చక్కటి ఆలోచనకు వస్తాడు. ఆయన అయితే కనుక అక్కడ చెప్తున్నప్పుడు అంటే కింద అంటున్నాడు, ఎందుకంటే ఎందుకు దేవునికి స్తుతి చేయాలి? ఆ ఉన్నవాడైన దేవునికి, ఉండేవాడైన దేవునికి ఎల్లప్పుడూ కూడా మనం ఎందుకు స్తుతి చేయాలనుకున్నప్పుడు అన్నాడు, దేవుని వాక్యము యథార్థమైనది. The first one, ఆయన మాట చెప్పాడు అనుకుంటే కనుక మనుషులు చెప్పినట్టు కాదండి, అబద్ధముతోనో మోసంతో ఉండే మాటలు కాదు, ఇది కథలు కవిత్వాలు కాదు, పుట్టించినట్టు ఉండదు ఇది. ఏదో పుట్టగింపు మాటలు అన్నట్టుగా అయితే కనుక ఈరోజు లోకంలో చాలామంది ఊహాత్మకంగా చెప్పేవాళ్ళు. అప్పటికప్పుడు వినేవారి యొక్క చెవులో దురద తీరేటట్టు చెప్పడమే తప్ప అందులో నిజమెంత ఉందో కూడా తెలియని పరిస్థితిలో ఈరోజు చాలామందిని మోసం చేస్తున్నారు. కానీ దేవుని వాక్యం దగ్గరకు వచ్చినప్పుడు అది కొన్ని సందర్భాల్లో నీకు బాధ కూడా కలిగించవచ్చు, కొన్ని సందర్భాల్లో నిన్ను బలపరచవచ్చు, ఆదరించవచ్చు. నువ్వు ఉన్న స్థితిని బట్టి అయితే కనుక అది నీకైతే కనుక ఆ భావాన్ని కలిగించేస్తుంది. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, దేవుడు చెప్పిన మాట యథార్థమైనది.
ఆయన చెప్పిన మాటే నీ బ్రతుకులో నెరవేరుతుంది. యథార్థం అంటే దాని అర్థం ఏంటంటే నీ బ్రతుకులో ఏది జరుగుతుందో అదే చెప్తాడు దేవుడు. తాత్కాలికంగా కొద్దిసేపు నిన్నైతే కనుక సంతోషపెట్టడం కోసమో నిన్ను భ్రమపరిచే మాటలు దేవుడు చెప్పడు. ఇది ఇక్కడున్న వాక్యం అయితే కనుక అదే ఉంటుంది. మనం చదువుతున్న ఈ వాక్యం అయితే కనుక ఇది భ్రమపరిచే మాటలు కాదు, ఉన్న వాస్తవం. అది నీకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, ఇదేంటి ఇలా ఉందని కూడా కొన్ని సందర్భాలు ఉండొచ్చు, బట్ అక్కడ it's real, ఇది ట్రూత్ అన్నారు. అందుకనే మాట దగ్గరికి వచ్చినప్పుడు ఇది సత్యం. దేవుని మాట అయితే కనుక యథార్థమైనది, దేవుడు చేయునదంతయు నమ్మకమైనది. ఆయన చేసే ప్రతి పని కూడా నమ్మదగినదిగా ఉంటుంది. దేవుడు చేసే పని నమ్మొచ్చా అన్న డౌట్ నీకు రావడానికి అవకాశం ఉంది. ఆయన ఏది చేసినా నమ్మకమైనది. ఆ నమ్మకమే ఈరోజు దేవుని మీద, ఆయనకి మన మీద ఉన్న నమ్మకం, లేదా మన మీద మనము ఆయన మీద పెట్టుకున్న నమ్మకం, రెండూ ఉండాలి. ఆయన నిన్ను నమ్మేటట్టుగా ఉండాలి, నువ్వు నమ్మేసినంత మాత్రం చేత కాదు. మీకు చాలాసార్లు చెప్పాను సంగతి, దేవుడు నిన్ను నమ్మాడా? లేదంటే నేను దేవుడు నమ్ముకున్నానంటే కనుక అది కదా పాయింట్. నీ జీవితం దేవుడు నమ్మేటట్టుగా ఉందా? నువ్వు చేసేది యథార్థమేనా? నువ్వైతే కనుక దేవుని ఎడలైతే కనుక నిజమైన ఒక నమ్మకంతో అయితే కనుక ఉన్నావా? ఇక్కడ చెప్పేటప్పుడు కూడా అదే కదా, నీతిమంతులారా. ఆయన చెప్పిన మాట అయితే కనుక అది చెప్పే అడ్రస్సింగ్ చేసేటప్పుడు కూడా ఆయనకు అదే చెప్తున్నాడు, నీతిమంతులారా యెహోవానైతే కనుక మీరు స్తుతించండి. ఉన్నవాడైన ఆ దేవునికి ఎప్పటికీ ఉండేవాడు. ఏదో ప్రాంతానికి సంబంధించింది కాదండి, ఒక కులానికి ఒక మతానికి అన్నట్టు కాదు ఇక్కడ దేవుడు. యావత్తు ఈ విశ్వం అంతటి కూడా నీ ఊహకు అందనంత విషయం ఏదైతే ఉందో వీటన్నిటి మీద అధికారి అయిన దేవునికి మీరు స్తుతులు చెల్లించండి. వీటన్నిటిని గుప్పెట పట్టుకున్న దేవుడు, వీటన్నిటిని ఒక క్రమబద్ధమైన నడిపి సమయంలో అయితే కన్నా నడిపిస్తున్న దేవునికి మీరైతే స్తుతులు చెల్లించండి. ఎందుకు అనుకున్నప్పుడు ఆయన ఎంతో గొప్పవాడు అనుకున్నప్పుడు ఒకసారి పేజీ తిప్పండి. ఏమి అనుకున్నప్పుడు పదిహేను వచనం నుంచి చదువుతున్నాను. ఎందుకు ఆయనకు మనం స్తుతులు చెల్లించాలి, ఆయన గొప్పతనం ఏమి అనుకున్నప్పుడు ఆయన ఇచ్చిన వివరణ ఏముందో, ఒక రాజైన దావీదు, ఆయన సైన్యాన్ని అయితే కనుక తన వశపరుచుకున్న రాజైన దావీదు, యుద్ధరంగంలో అయితే కనుక ముందుండి తన సైన్యాన్ని నడిపించిన రాజైన దావీదే ఈ కీర్తన రాస్తున్నప్పుడు చెప్తున్నాడు. ఏమనంటే పదిహేను వచనం, ఆయన అనగా దేవుడు అందరి హృదయములను ఏకరీతిని నిర్మించిన వాడు. లోకంలో నువ్వు వేరు నేను వేరని ఎవరైతే కనుక మూర్ఖంగా మాట్లాడుతున్నారో వారందరికీ చెప్పేది, మనిషి రూపమే కాదు హృదయాలను కూడా దేవుడు ఏం చేస్తాడట, అందరినీ ఏకరీతిగానే నియమించాడు. అందరినీ ఒకలాగానే తయారు చేస్తాడైనా, ఇందులో మార్పు లేవు. ఏ దేశము వారైనా, ఇది ప్రపంచంలో ఏ మారుమూల పలికిన నాగరికుల అనాగరికులను కూడా చూడొద్దు. సెంటిలిని ఐలాండ్స్లో ఎవరైతే కనుక మూర్ఖులుగా ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా దేవుని సృష్టి మాత్రం ఒకటే. వారి అవయవాలు అయితే ఎలా ఉంటాయో మనం కూడా అలాగే ఉంటాయి. వారు ఎలాగైతే ఆలోచిస్తారో మనం కూడా అదే ఆలోచిస్తాం. సో ఎవ్వరికి మినహాయింపు లేదు. మేము వేరన్న భావన ఎప్పుడు పెట్టుకోకండి. ప్రపంచంలో మాదో ప్రత్యేకమైన స్థానము, మేము పుట్టుకే గొప్ప అని చాలామంది అయితే కనుక భ్రమపడుతూ ఉంటారు.
అలాంటి వారికైతే కనుక దేవుడు చెప్తున్నాడు, ఆయన అలా చేయలేదు. ఆయన అందరి హృదయములను ఏకరీతి నిర్మించినవాడు. ఒకరి శరీరమే కాదు, కనపడిన హృదయాన్ని కూడా ఆయన ఒకలాగానే నిర్మించాడు. వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని దర్శించువాడు. వారు చేసే ప్రతి పనిని కూడా ఆయనైతే కనుక ప్రతిదాన్ని విచారించటం, విచారించటం అంటే ప్రతిదాన్ని ఆయనైతే కనుక క్రమపరుస్తున్నాడు, లెక్క పెడుతున్నాడని చూసుకున్నాడు, అజమాయిషి చలాయిస్తున్నాడని ఆయన ప్రతిదాన్ని చూసేవాడు. ఆయన అన్నిటిని విచారించేవాడు, వారిని దర్శించేవాడు అని పదహారు వచనం అంటాడు. ఏ రాజును ఒకవేళ తాను రాజు కనుక, దావీదే ఒక రాజు కనుక అని చెప్తున్నాడు, ఏ రాజును సేనాబలము చేత రక్షించబడడు. నాకున్న సైన్యాన్ని బట్టి నన్ను నాకు రక్షణ కలిగిందంటే తప్పు. నాకున్న సైన్యాన్ని బట్టి నాకు రక్షణ కలిగిందనుకుంటే తప్పు. ఏ వీరుడు కూడా అధిక బలము చేత తప్పించుకొనడు. పోనీ నాకున్న వ్యక్తిగతమైన బలమును బట్టి నేనేదో ఈ గొప్ప గొప్ప విజయాలు సాధిస్తానని అనుకుంటున్నారేమో, అది కూడా జరిగేది కాదు. సేనా బలము చేత నేను రక్షించబడను, అదేవిధంగా నాకున్న వ్యక్తిగతమైన బలము చేత కూడా తప్పించలేరు. చాలామంది అనుకుంటున్నారు ఈరోజు మాకున్న డబ్బును బట్టి ఒకవేళ మేమేదో సర్వైవ్ అయిపోతామని చాలామంది అనుకుంటున్నారు. మాకున్న తెలివితేటలు బట్టి, జ్ఞానాన్ని బట్టి మేమేదో రక్షించబడతామని చాలామంది అనుకుంటున్నారు. నా వెనక ఉన్న హంగు ఆర్భాటాన్ని బట్టి అయితే కనుక నాకు ఏ లోటు రాదని చాలామంది అనుకుంటున్నారు. ఒరి పిచ్చోళ్ళారా, సమయం వచ్చేటప్పటికల్లా ఇవేవి కూడా నీకు అక్కరకు రావు. నీ చుట్టూ కోటి మంది కాపలా పెట్టుకున్నా, నువ్వు పోయే సమయం వచ్చినప్పుడు, దేవుడైతే కనుక నేను పిలుచుకునే సమయం వచ్చినప్పుడు కోటి మంది నీ దగ్గర ఉన్నప్పుడు కూడా అపాయం నీకు రాకుండా మాత్రం మానదు. నువ్వు చుట్టూ కోటి మందిని కాపలా పెట్టుకున్న ప్రయోజనం ఉండదు, గుర్తుపెట్టుకో. వారు ఎన్ని తుపాకులు పట్టుకున్నా, బాంబులు పట్టుకున్నా, నువ్వైతే కనుక ఎక్కడో ఒంటి స్తంభం మేడ మీద ఆకాశానికి వెళ్ళి అక్కడ ఉందామనుకున్నా నువ్వైతే మాత్రం కుదరదు. నీ రక్షణ కలగాలనుకుంటే దేవుని వల్ల కలుగుతుందే తప్ప నువ్వు అనుకునేటట్టుగా మాత్రం కాదు. ఏ రాజును సేనాబలము చేత రక్షించబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకున్నాడు. ఎందుకంటే ఇంతకుముందు చదువుతున్నప్పుడు ఆయన వాక్యం ఎలాంటిదట, ఆయన చెప్పిన మాట యథార్థమైనది, ఆయన చేయునదంతయు నమ్మకమైన. ఇందులో ఎవ్వరికీ మొహమాటం లేదు. మీరు ఏ దేశాధ్యక్షుడి దగ్గరికి వచ్చినా, వాళ్ళైతే కనుక ఫుల్ సెక్యూరిటీతో ఉన్నారని మీరు అనుకునే పరిస్థితి వచ్చినా, ఎవ్వడు కూడా సమయం మించిపోయిన తర్వాత దేవుడు రమ్మని పిలిచినప్పుడు ఎవ్వరూ కూడా తప్పించుకోవటం సాధ్యమయ్యే పని కాదు. నువ్వెంత సెక్యూరిటీ పెట్టుకున్నా, నువ్వెన్ని మందులు వాడుతున్నా, లేకపోతే నువ్వెంత చక్కటి వైద్యులైతే నీ చుట్టూ పరివారం అంతా పెట్టుకున్నా, నీ సమయం వచ్చినప్పుడు మాత్రం ఎవ్వరూ కూడా నిన్ను కాపాడటం సాధ్యమయ్యే పని కాదు. The first one అక్కడ చెప్పి అంటాడు, రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు. పోనీ అలా కాదు, నేను ఈ గుర్రం ఎక్కి వేగంగా పారిపోతాను అపాయం నుంచి అని నువ్వు అనుకుంటున్నావేమో. నువ్వు ఎంత వేగవంతమైన విమానం ఎక్కినా, కారు ఎక్కినా, మరొకటి చేసినప్పుడు కూడా నిన్నైతే కనుక తరుముకుంటూ వస్తుంది తప్ప దేవుడు నీకు ఇచ్చిన సమయం అనుకున్నప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా దేవుడు నిన్ను తరుముకుంటూ వచ్చినట్టు అవుతుంది తప్ప నువ్వు ఎక్కడికి వెళ్ళినా తప్పించుకోలేవు. నూట ముప్పై తొమ్మిదో కీర్తన అయితే కనుక దావీదు ఈ మాటను అక్కడ రివర్స్ చేసి చెప్తున్నాడు. నేను ఒకవేళ కనుక ఆకాశంలోకి వెళ్ళిపోయినప్పుడు కూడా నువ్వు అక్కడ కూడా ఉంటావు. పాతాళంలో దాక్కుందాం అనుకున్నా అక్కడ ఉంటావు. నీకు నిన్ను తప్పించుకుని నేను ఎక్కడికి వెళ్ళను. దేవునిని తప్పించుకుని వెళ్ళిపోయే స్థలం అంటూ ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా కనిపెట్టలేదు. నువ్వు దేవుని చేతికి అందకుండా వెళ్ళిపోయేది మాత్రం లేదు. ఆ దేవుడు ఎప్పటికీ నిన్ను చూస్తున్నాడు. అంటున్నాడు అక్కడ, ఏ రాజును సేనాబలము చేత రక్షించబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు. రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు. నువ్వు ఎక్కిన వాహనం ఒకవేళ గుర్రమని ఇప్పటికి మూడు వేల సంవత్సరాల క్రితం రాస్తే, ఈరోజు నువ్వు కారు ఎక్కినా, బస్సు ఎక్కినా, విమానం ఎక్కినా ఎవ్వరూ కూడా ఆపద కలి వచ్చినప్పుడు నిన్ను ఎవ్వరూ కూడా తప్పించలేరు. నువ్వు ఆపద కలిగినప్పుడు నిన్నెవరూ కూడా తప్పించలేరు అని కింద ఒక మాట అంటున్నాడు. వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. లోకంలో నువ్వు నమ్ముకున్నవేవి కూడా నిన్నైతే కనుక రక్షించలేవు. కానీ ఒకవేళ నీకు రక్షణ కలగాలి అనుకుంటే కనుక ఎవరిని బట్టి కలగాలట? వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. నీతిమంతులకైతే కనుక ఇస్తున్న అభయం దావీదైతే కనుక ప్రత్యేకంగా వాళ్ళని ఉద్దేశించి చెప్పిన మాటలు. నీతిమంతులారా, మీరు యెహోవాకు ఆనందగానము చేయండి. మీరు నీతిమంతులుగా ఉన్నంతగా మీకైతే కనుక ఆస్తిపాస్తులు లేకపోవచ్చు, మీకు అందచందాలు, పదవులు, ఉద్యోగాలు లేకపోవచ్చు, ఒంట్లో బలము ఆరోగ్యము కూడా లేకపోవచ్చు, మీ చుట్టూ పది మంది లేకపోవచ్చు. కానీ ఒకటి, మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు ఎదురు చూసే మనస్తత్వం కలిగి ఉన్నప్పుడు నీ కలిగే ఆపదలన్నిటిలో నుంచి దేవుడు నిన్ను తప్పించగల సమర్థుడు. ఆయన చేతిలో ఉంది. కావాలనుకుంటే నిన్ను పడగొట్టేది ఆయనే, మరలా లేపగలిగేది కూడా ఆయనే, నిన్ను గాయపరిచేది ఆయనే, నిన్ను స్వస్థపరిచేది కూడా ఆయనే. నిన్ను కొట్టాలనుకున్నా, ఆ గాయానికి కట్టు కట్టాలనుకున్నా రెండు కూడా ఆయన చేయగలడు. ఇద్దరు వ్యక్తులు కలపాలనుకున్నా ఆయన చేయగలడు. అదే ఇద్దరు వ్యక్తులను విడగొట్టాలనుకున్నా ఆయన చేతుల్లోనే ఉంది. సర్వం మీద అధికారము కలిగిన దేవుడు, సర్వాధిపత్యము కలిగిన వాడు. ఈ సర్వ సృష్టిని అయితే కనుక తన మాట చొప్పున, తన మహత్తు గల మాట చేత నడిపించగలిగిన దేవునికి మీరు ఎల్లప్పుడూ కూడా ఏం చేయలేట? ఆనందగానము చేయండి. ఆయనకి సమస్తము సాధ్యమే. ఎప్పుడైతే కనుక ఆయనకి సమస్తము సాధ్యమన్న సంగతి మనకి తెలిసిందో, ఈరోజు తాత్కాలికంగా మన బ్రతుకులో ఎదురవుతున్న ఇరుకు ఇబ్బందులు బట్టి భయపడవలసిన అవసరత లేదు. అన్నిటినీ చక్కబెట్టగలిగిన శక్తి కలిగిన వాడు.
అన్నిటినీ ఆయనైతే కనుక దేవుని కొరకు అన్నట్టుగా అయితే కనుక ఆయన చిత్తాన్ని బట్టి నడిపించగలిగిన శక్తి కలిగిన వాడు. నేనెంతటి వాడిని, నేను అనుకుంటే నా వలన ఏమీ కాదు, కానీ ఆ దేవాతి దేవుని చిత్తమే నా ఎడల నెరవేర్చబడుతున్న సంగతిని మనం అందరం కూడా గుర్తెరిగి ఆయన చిత్తానుసారంగా జీవించటానికి లోకంలో మన స్థితిగతులు ఎలా ఉన్నప్పటికీ కూడా ఆయనను ఆనుకునే వారముగా, ఆయన మీద ఆధారపడే వారముగా ఆ దేవుని చిత్తానికి మళ్ళీ మనం సమర్పించుకుని జీవించటానికి మనందరం కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.